అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
అటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబు ధరించేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంత వాడన్ దయాశాలి వై చూచియున్ దాతవై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవకున్ మంత్రి వై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యప్మానుజంబంటు గావించి వాలిని సంపించి కాకుత్స తిలకున్ కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిని సంపియున్ లంకను కాల్చియున్ యబ్బూని జుంచూచి ఆనందము పొంగి ఆయుంగరం బిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషముంజేసి.
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన స్వేదబిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్నను నీరులన్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ పోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం సంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనన్ విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్నయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరన్సు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ వాయువే బయలు భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ కల్గు సంపత్తులున్ కల్గునో వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో ధీరయో వీర నీవే సమస్తం ఆధారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగన్ వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడు తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీజ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెన్పిశాచంబులన్ శాకిని డాకిని త్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం పడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ప్రతాపాన్వితంబైన నీ దివ్య తేజంబునుంజోచి రారోరి నా ముద్దు నరసింహయంచు దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమః.
తూర్పు దిక్కున.
అందరూ వేయండి, మీరు కూడా రండి.
బృందావనం వేసి, బృందావనం చేసినాక అప్పుడు వాళ్ళందరూ.
వేయండి, వేయండి.
ఏయ్, నుంచోండి, తెలిసిద్ది.
ఇదిగోమ్మా, ఒక్కటి వాళ్ళనేని ఈసారి మీ అందరి చేత వేయిస్తారు.
Okay, okay.
పట్టుకో, లాస్ట్ ఒకటి.
బాగా వచ్చింది మేడం. వీడియో కూడా రన్ అవుతుంది.
ఫోటో వీడియో రెండు వచ్చింది. ఫోటో తీయొచ్చు, వీడియో తీయొచ్చు అనమాట.
ఆట బొమ్మలమ్మేమయ్యా, ఆడలేక అలసి సలసి వేడుచున్నాము. ఆడలేక అలసి సలసి వేడుచున్నాము. ఏ చోటనున్నావో ప్రభు నీ వారమయ్యాము. మేలరావా సద్గురుదేవ, ఓ జగన్నాథరావా, జగముల నేలి బ్రోవా. ఓ జగన్నాథరావా, జగముల నేలి బ్రోవా. నడియేట ముంచక నీ వారిని రక్షించు. నడియేట ముంచక నీ వారిని రక్షించు. ఆడించేది నీవయ్యా, ఆట బొమ్మలమ్మేమయ్యా, ఆడలేక అలసి సలసి వేడుచున్నాము. పరమాత్మ నీవని మరువక లభించేము మా మనవి వినుమయ్యా. కర్మలు అన్నీ తీర్చి కరుణతో మమ్ము బ్రోచి, కర్మలు అన్నీ తీర్చి కరుణతో మమ్ము బ్రోచి, కడతీర్చరావయ్యా కాషాయాంబరా, కడతీర్చరావయ్యా కాషాయాంబరా. ఆడించేది నీవయ్యా, ఆట బొమ్మలమ్మేమయ్యా, ఆడాలేక అలసి సలసి వేడుచున్నాము.
వచ్చారు.
రతనాల హారము దొరికే గోవింద.